ఈ కులాల ముసుగులో ఏం చేస్తున్నారు? అసలు మతం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? మతం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎవరు స్టార్ట్ చేశారు? మ ఏ మతం ఏది ముందు స్టార్ట్ అయింది? ఇక్కడ స్టార్ట్ దీని గురించి అండి. అంటే కోడి ముందా గుడ్డు ముందా అనే కాన్సెప్ట్ ఎలా అయితే ఉందో ఇది కూడా ఇదే కాన్సెప్ట్. జనరల్గా మనకి ఇక్కడ ఏంటంటే భూమి ఏర్పడిన తర్వాత యాజ్ ఏ సైన్ సైంటిఫిక్ రీజన్స్లో భూమి ఏర్పడిన తర్వాత మానవ నాగరికత స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే డామినేషన్ అనేది, ఇప్పుడు నాగరికత అంటే మా ఏమంటారు, మనిషి నుంచి అది మన ఏమంటారు కోతి నుంచి మానవుడు వచ్చాడని చెప్తారు. సో ఆ ఆ పరిణామ క్రమంలో మా మనిషి నాగరికత నేర్చుకునే కాలక్రమేణలో ఆధిపత్య ధోరణి అంటే ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చలాయించుకోవడం అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఆధిపత్యం అనేది ఒకరి మీద ఒకరు. అంటే నలుగురు ఉంటే నలుగురులో ఎప్పుడు పనిచేసే వాళ్ళు నలుగురు ఉండరు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు పనిచేస్తే ఒకరు బద్ధకంగా లేజీగా ఉంటాడు. సో వాడు వాళ్ళ మీద కమాండ్ చేసుకొని బతకడం అనమాట. యాక్చువల్గా ఆధిపత్యం అంటే అదే, వేరే వాడు పని చేసుకుంటే వాడి మీద వీడు బతకడం, దాన్ని ఆధిపత్యం అంటారు. సో అలా బతకడం అనేది ఎలా స్టార్ట్ అయింది అనేది ఇందులో మనకి ఇక్కడ మానవ నాగరికత స్టార్ట్ అయినప్పుడు మనిషి బతకడం కోసం కా ఎన్నో చేయాల్సి వచ్చినాయండి. అంటే ఏమంటారు, పచ్చి మాంసాలు తినడం దగ్గర నుంచి బతకడం కోసం తినడం స్టార్ట్ అయినప్పటి నుంచి, కూడు గుడ్డ అనే ఏర్పాటు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అన్నీ కూడా కాలక్రమేణా చేంజెస్ అవుతూ వచ్చినాయి. ఇందులో ఫస్ట్ మనకి ఏం స్టార్ట్ అయింది అంటే ముందు ప్రాంతీయ తత్వాలను బట్టి స్టార్ట్ అయినాయి. అంటే ఏరియా, ఈ ఏరియాలో ఉండాలి ఆ ఏరియాలో అనేది స్టార్ట్ అయింది. కాలక్రమేణా మతాలు అనేవి స్టార్ట్ అయినాయి. ఇక్కడ మతం అనేది ఏంటంటే ఒక విశ్వాసం, ఒక నమ్మకం. అంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఏదన్నా ఒక ఇష్యూ జరిగితే నాకంటూ ఒకరు ఉన్నారు అని, అంటే ఇంటర్నల్ ఫీలింగ్స్ అనమాట అండి. అదే మెయిన్ మెయిన్ మేజర్గా దాంట్లో జరిగేది కూడా ఏంటంటే ఇంటర్నల్ ఫీలింగ్స్. ఆ ఫీలింగ్స్ చాలామందికి కూడా దాన్ని వేరేలాగా తీసుకున్నారు. యాక్చువల్గా ఇంటర్నల్ ఫీలింగ్స్ని మనసుకు సంబంధించిన ఫీలింగ్సే మనకి ఇది మతం అనేదండి. మనిషి ఇప్పుడు మనకి ఏదైనా మనసు బాగోకపోతే టెంపుల్కి వెళ్దాం అనుకుంటాం, దేవుని పూజిస్తూ ఉంటాం. ఎందుకని ఏదైనా ప్రాబ్లం వస్తే దేవుడు ఉన్నాడు అనుకుంటాం. మన ఇంట్లో పుట్టిన వాళ్ళే మనతోనే, మన సిబ్లింగ్సే మనకి ఎవరైనా సపోర్ట్ చేయకపోయినా కూడా దేవుడు ఉన్నాడులే చూసుకుంటాడు అనుకుంటాం. అంటే లోపల ఒక మనసులో ఒక భరోసా, పాజిటివ్ థింకింగ్, దాని నుంచి వచ్చిందే మతాలు. ఆ మతాలని వాళ్ళకి ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు దాన్ని ఏమంటారు ఆధిపత్యం చలాయించుకునే ధోరణిలో స్టార్ట్ అయ్యి, ఆధిపత్యం ధోరణిలో స్టార్ట్ అయ్యి వ- కాలక్రమేణా ఏంటంటే కొన్ని మతాలు ఏర్పరచుకొని విశ్వాసాలని పూజించడాలు, లేకపోతే యాక్చువల్‌గా మనకేంటంటే పూజించడం అనేది స్టార్ట్ అయింది. కొంతమంది వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ వేస్‌లో వాళ్ళు ఎవరి స్టోరీలు వాళ్ళకున్నాయండి. అది కాల వెనకటి జనరేషన్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ సిట్యుయేషన్ చెప్తారు. హిందూస్ ఒకలాగా, ముస్లిమ్స్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియన్స్ కొన్ని చెప్తూ ఉంటారు. సరే, వాటెవర్ it is ఏదైనా కానీ దేవుడనేవాడు ఎక్కడైనా, ఎవరికైనా చెప్పేది మంచి చేయండి, మంచిగా ఉండండి అని. మనం బతకడం కోసమే చెప్తారు. ఇప్పుడు చూడండి, హ్యాపీగా ఆనందంగా ఉన్నప్పుడు ఎవరు కూడా దేవుడిని పట్టించుకోరు. బాధల్లో ఉన్నప్పుడే దేవుడు కావాలి. అంటే ఒక ఓదార్పు కోసం మనిషి ఉన్నా లేకపోయినా కూడా. సో, దాన్ని ఆహ్, పీక్ స్టేజ్‌కి తీసుకెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు కొన్ని మతాలు ఎగ్జాంపుల్ హిందూనే తీసుకుందాం. హిందూ మతంలో ఒకప్పుడు వాళ్ళలో కొంత వాళ్ళ హిందూ మతానికి అయినప్పుడు వాళ్ళలో ఒకళ్ళ ఆధిపత్యం చెలాయించుకోవడం కోసం కొన్ని మతాలు స్టార్ట్ అయినాయి. కులాలు స్టార్ట్ చేశారు. కులాలు స్టార్ట్ అయింది ఎప్పుడు కూడా హిందూ మతంలో వచ్చిన తర్వాత. ఇప్పుడు జనరల్‌గా కుమ్మరి ఉన్నారు. వాళ్ళేంటంటే ఒకప్పుడు వంటలకి వాటికి వీటికి సేవలు వచ్చినప్పుడు మానవ నాగరికతకు స్టార్ట్ చేసినప్పుడు కుమ్మరి కుండలు చేయడం గానీ, లేకపోతే వంట పాత్రలు చేయడం గానీ అవన్నీ కూడా మట్టితో స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి కాలక్రమేణా తర్వాత లోహాయుగం తర్వాత డిఫరెంట్ యుగాలు అనేవి స్టార్ట్ అయినాయి. ఇలా వాళ్ళు ఏ ఎవరైతే ఏ పని చేస్తున్నారో వాళ్ళకి ఆ కులాన్ని అంటగట్టి వాళ్ళ అంతవరకే ఆ పని కోసమే పెట్టి వాళ్ళ మీద ఆజమాయిషి చలాయించడం కోసం కొన్ని కులాలనేవి మొదలుపెట్టారు. ఆ కులాల తరపున రాజకీయంగా తర్వాత కాలక్రమేణా ఏమైనాయంటే రాజకీయంగా వాళ్ళ ఆధిపత్యం కోసం చలాయించుకోవడం కోసం ఆ కులాల్ని అడ్డు పెట్టుకొని బతికేశారు. మతాలు కూడా అలాగే స్టార్ట్ అయినాయి. మతాల్లో మేజర్‌గా అదే. ఇప్పుడు ఆహ్, హిందూ మతం అలాగే క్రైస్తవ మతం కూడా అంతే. క్రైస్తవ మతం అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మన ఇండియాలోకి వచ్చి స్టార్ట్ అయింది ఎప్పుడంటే ఆహ్, మనకి హిందూ మతం అనేది పేరు స్టార్ట్ అయ్యి అందులో కులాలని హీనంగా చూసి వాళ్ళ లోపల టెంపుల్స్ కూడా అలౌ చేయకుండా ఎప్పుడైతే బయట బయట కూర్చోబెట్టి వాళ్ళ ఎవరిని ఆహ్, వాళ్ళ శూ శూద్రులు పనికిరానోళ్ళు అని చెప్పి వాళ్ళ ఆహ్, బయట నుంచోబెట్టి చేసి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, మన బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకొని వాళ్ళకి ఆహ్, మన క్రిస్టియానిటీలోకి అంటే చర్చి లోపలికి తీసుకెళ్ళడం, వాళ్ళు ప్రేయర్ చేయించడం చేసిన తర్వాత వ- దానికి అందరూ కూడా అట్రాక్ట్ అయ్యి దాని నుంచి వాళ్ళు వెళ్ళారు. అంటే హిందూ మతంలో వాళ్ళ ఉన్న కొన్ని కొన్ని కులాల వల్ల ఆధిపత్యాల వల్ల, వాళ్ళకున్న పైత్యరసం వల్ల, వాళ్ళకున్న చాదస్తాల వల్ల దీన్ని ఆటోమేటిక్‌గా అది కాలక్రమేణా అది పెరిగిందండి. అలాగే ముస్లిమ్స్ అనేది కూడా మనకి అది బయట నుంచి వచ్చిందంటారు. మరి అది కులాల గురించి మాట్లాడదాం. మతం. ఇక్కడ ఏ మతం చెప్పినా కూడా మంచిగా ఉండండి అనే ఉద్దేశం మేజర్ కాన్సెప్ట్ అదే. కానీ ఇక్కడ వాళ్ళేం చేస్తారంటే దాన్ని ఒక ఎలక్షన్స్‌లో ఒక మతంగా తీసుకొస్తున్నారు. మతాల మధ్య హడావిడి. ఎలక్షన్‌లు వచ్చినప్పుడు కులాలు తీసుకొస్తున్నారు. కులాల మధ్య హడావిడి. అంతే తప్ప మనిషిని మనిషిగా చూడడం అనేది మర్చిపోయారండి. అలాగే ఇంకోటేంటంటే మతాలు తీసుకునే వాళ్ళు కూడా కన్వర్షన్ అయిన వాళ్ళు కూడా చాలామంది కూడా వేరే మతంలో, ఇప్పుడు హిందూ మతం నుంచి క్రిస్టియన్ మతంలోకి వెళ్ళారనుకోండి, వాళ్ళు దాని గురించి విపరీతంగా ఆలోచిస్తారు. అదే ఆ మందుల నుంచి ఇందులోకి వచ్చారనుకోండి, ఇందులో విపరీతంగా చేస్తారు. అంటే ఇక్కడ వాడికి మంచి జరుగుతుందా లేదా దానివల్ల ఏంటనేది ఆలోచన లేకుండా పోయింది. అంటే మతం అనేది విశ్వాసం అనే ఆలోచన లేకుండా అదొక ఏదో చేస్తున్నారు, రిలీజియన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదో దాన్ని డిఫరెంట్ అని. అది ఒక్కొక్క మూఢనమ్మకాలు ఒక్కొక్కలా ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు ఆధిపత్యంగా వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు క్రిస్టియన్ మతం ఉంటుంది అనుకోండి, క్రిస్టియన్ మతంలో వాళ్ళు టెన్ పర్సెంట్ తీసుకుంటారు. ఆ టెన్ పర్సెంట్ నిజంగా కలెక్ట్ చేసి లేని వాళ్ళందరికీ ఇస్తారా? అలాగే ముస్లిం రిలీజియన్స్ ఉన్నాయనుకోండి, ముస్లింలో వాళ్ళు ఏకర్స్ కలెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు హజ్ దీనికి సంబంధించింది వందల ఎకరాల భూములన్నీ కూడా మన ఇండియాలో హైయెస్ట్ ల్యాండ్స్కి ఉన్నది ఏంటంటే అదే వచ్చిందండి. సో అలాంటి ల్యాండ్స్ ఉండి కూడా వాళ్ళు మరి ఆ ముస్లిమ్స్లో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉండడానికి ఇల్లుకని చెప్పి ఎవరికైనా రెండు వందల గజాలు మూడు వందల గజాలు ఫ్లాట్లు ఇస్తారా? ఇవ్వరు. క్రిస్టియన్స్లో ఇవ్వరు. మరి హిందూస్లో ఇస్తారా? హిందువులు దేవాలయాలకు సంబంధించి ఒక్కొక్కరు వంద పది ఎకరాలు వంద ఎకరాలు వందల భూములు ఎకరాలు ఉన్నాయి. మరి హిందువులు నమ్ముకున్నారు కదా దేవుళ్ళు, మరి హిందువులు అందరూ హిందువులు హిందువులు అంటారు కదా, మరి ఆ హిందువులకి రెండు వందల గజాలు వంద గజాలు స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించి ఎవరైనా చేస్తారా? లేని వాళ్ళకి, అంటే లేని వాళ్ళకి, కంప్లీట్ లేని వాళ్ళకి ఇస్తారా? ఇవ్వరు. అంటే వీళ్ళు కేవలం ఏంటంటే అదొక అస్త్రంగా వాడుకుంటారు. వాళ్ళు తీసుకోవడమే తప్ప ఇవ్వడం అనేది ఎక్కడ కూడా జరగదండి. మతాలు అనేవి ఏంటంటే మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు తప్ప మీకు ఏమి ఇవ్వరు. అంటే వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. కేవలం మతాలు, అన్ని మతాలు కూడా మ్యాక్సిమం బిజినెస్ చేస్తాయి. మీరు డబ్బు లేదు అంటే ఏ మతం కూడా మిమ్మల్ని చూడదు, డబ్బు ఉంటేనే మిమ్మల్ని చూస్తాయి. అది మతాలు. కులాలు కూడా, కులాలు రాజకీయంగా వాళ్ళని డామినేట్ చేసుకుంటూ వాళ్ళ ఆధిపత్యం సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికే కులాలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఎస్పెషల్లీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మన భారతదేశంలో, మన ఇండియాలో, నార్త్ ఇండియా సౌత్ ఇండియాలో చూస్తే అసలు విపరీతమైన ధోరణి ఉన్నాయి. అసలు కులాలకు సంబంధించి ఇప్పుడు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ కులాలకి చాలా హీనాతి హీనంగా కేవలం వాళ్ళు ఓటు బ్యాంకింగ్ కోసం మాత్రమే చూసే కులాలు ఉన్నాయి. సో ఇవి రియల్గా జరుగుతున్నాయి. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో జరిగేది కూడా అదే. వాళ్ళు ఎలక్షన్ పాయింట్ ఆఫ్లో మాత్రమే మాట్లాడతారు. నేను కులగలన కూడా ఇప్పుడు క్యాస్ట్ సెన్సెస్ కూడా మనకి జరగమని చెప్పమని అందరూ పోరాడుతున్నారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో. మెయిన్ రీజన్ అదే. ఎక్కడైనా సరే ఏ మతంలో కూడా, ఏ కులంలో అయినా సరే, ఏ మతంలో కూడా, మతం ఫస్ట్ ఎస్పెషల్ మతంలో పలానోడికి ఎదుటివాడికి హాని చేయని ఎక్కడా చెప్పదండి. కానీ ఎదుటివాడికి హాని చేసే లక్షణాలు ఇప్పుడు ఎక్కువ చాలా వరకు చేస్తున్నారు. అది మా మనశాంతి చేవడం, భక్తులు కూడా ఎక్కువైపోయారు, పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది భక్తి. ఎక్కడ కూడా ఎలా ఉంటుందంటే మనసుకి బాధ అనిపించినప్పుడు నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరైనా సరే ఆ బాధ అనేది వచ్చినప్పుడు దేవుడు అనేది ఎవరవుతారంటే సాటి మనిషే దేవుడు అవుతాడు. వాడు ఎవరైతే నీకు అవసరానికి హెల్ప్ చేస్తాడో వాడే నిజమైన దేవుడు. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ప్రాబ్లం ఉంది, వాళ్ళు లేదు ఆర్థికంగా డబ్బులు ఉన్నాయి, ఎవడన్నా నిజంగా ఎవరన్నా ఆ టైం అనుకోకుండా ఆ టైంకి ఇచ్చాడు అనుకోండి, వాడు దేవుడు. లేదు ఏదన్నా సిచ్యువేషన్స్ ఏదన్నా జరిగింది అనుకోండి, ఆ టైంకి ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళు దేవుళ్ళు. సో ఇలా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరు దేవుళ్ళు, మనుషులే దేవుళ్ళు. ఇక్కడ ఎవరు కూడా దేవుళ్ళు అంటే ఎవరో లేరండి. ఏ మతం అయినా సరే, నేను కరాఖండికి చెప్పగలను, ఏ మతం అయినా సరే, ఏ మతాల్లో కూడా దేవుడు అనేవాడు ఎవడంటే సాటి మనిషే.
ఆ సాటి మనిషిని ఆ మనిషిగా చూడకుండా హీనంగా చూస్తూ, ఈవెన్ సొంత బ్లడ్ రిలేషన్స్‌లో కూడా అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, ఫ్యామిలీలో అత్త మామైనా, ఏమంటారు అలా కోడలు అత్త అయినా, వీళ్ళందరూ కూడా కేవలం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్‌లో డబ్బు ఆధిపత్యం చలాయించుకోవడానికి ట్రై చేస్తారు. అందుకే గొడవలు స్టార్ట్ అవుతాయి. గొడవలు ఎక్కడ కూడా ఊరికనే రావండి. గొడవలు అనేవి స్టార్ట్ అవ్వడానికి కూడా కారణం అదే. ఇక్కడ ఆధిపత్య ధోరణి. అంటే ఇంట్లో కూడా ఆధిపత్యాల ధోరణి ఉన్నాయి కాబట్టి ఇంట్లో ఆటోమేటిక్ గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఫైనాన్షియల్ స్టేటస్‌లో సపోర్ట్ చేయాలి, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వేటిలో సాల్వ్ చేసేవాళ్ళు నిజమైన దేవుళ్ళు. నేను మతాన్ని ఎప్పుడు కూడా ఏ మతం అయినా సరే అన్ని మతాలు కూడా ఒకటే. మనిషి మనిషిగా గుర్తించండి. మనిషికి సహాయం చేయడం అనేది నేర్చుకోండి. ఎవరైనా సరే మీకు చేత కలిగినంత వరకు. అంటే కంపల్సరీగా మీ దగ్గర ఉన్న డబ్బులంతా ఇచ్చేయమని అంటలేదు. మీకు ఉండగా, మీకు అవసరం సరిపోగా ఏదన్నా నీడ్ అంటే. మళ్ళీ మరి మతాలు గొప్ప, కులాలు గొప్ప అంటే కులాలు చూడండి. కులాలకు వచ్చేపటికి మరి హిందూ మతం అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, చాలామంది కూడా ఫస్ట్ మతాన్ని చూస్తారు. ఏదన్నా లవ్ మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, ఫస్ట్ మతాలు చూస్తారు. వాడు వేరే మతం అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా హిందూ క్రిస్టియన్, హిందూ ముస్లిం అని మతాలు మాట్లాడతారు. సపోజ్ హిందువులోనే మళ్ళీ చేసుకున్నాడు అనుకో, మళ్ళీ కులాలు చూస్తారు. మరి కులాల్లో కూడా సేమ్ కులం చేసుకున్నాడు అనుకోండి, డబ్బు ఉన్నోడా లేడని చూస్తారు. ఫస్ట్ అక్కడ చూడండి, మళ్ళీ ఫైనాన్షియల్ మ్యాటర్ ఎటు తిరిగినా కూడా డబ్బు కాడికి వస్తాను. ఇదే మెయిన్ జరిగేది రీజన్ అదే. ఎక్కడ చూసినా కూడా ఫైనాన్షియల్ మ్యాటరే, డబ్బులే. చివరికి ఫైనల్గా వెళ్ళేది కూడా డబ్బులే. ఈవెన్ ఎందుకంటే ఇంట్లో మన ఇంట్లో ఫ్యామిలీని మెయింటైన్ చేసే మదర్ ఫాదర్ అయినా సరే ఎవరైతే ఎవరైతే డబ్బులు మేనేజ్మెంట్ చేస్తున్నారో ఆ మేనేజ్మెంట్ చేసే వాళ్ళ దగ్గర నుంచే ప్రాబ్లం ఉంటాయి. వాళ్ళే మొత్తం దేవుళ్ళు ఇంట్లో. వాళ్ళు ఇవ్వకపోతే మిగతా ఇప్పుడు ఫాదర్ మదర్ ఉన్నారు ఎగ్జాంపుల్, ఫాదర్ డబ్బులు ఇస్తుంది అనుకోండి, మదర్ని పట్టించుకోరు. మదర్ డబ్బులు ఇస్తుంది అనుకోండి, ఫాదర్ని పట్టించుకోరు. అంటే డబ్బులు అక్కడ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుళ్ళు అవుతున్నారు. అంటే వాళ్ళని మేజర్ ప్రయారిటీ. వాళ్ళ దగ్గర అవసరం గడిపోయిన తర్వాత వాళ్ళు పక్కన పడేస్తారు. తర్వాత సెకండరీ, వాళ్ళ ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు చూసే టైంకి ఉండదు. ఇప్పుడు జరిగే పరిస్థితులన్నీ కూడా అలాగే ఉన్నాయండి. అదే మరి నేను క్రిస్టియన్ మతంలో కూడా చాలా వరకు చూస్తానండి. చాలా బాధ అనిపించేది ఏంటంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళకి ఎవరు కానీ టెన్ పర్సెంట్ అని చెప్పి వారం వారం వెళ్ళి, లేకపోతే వాళ్ళకి కంపల్సరీగా టెన్ పర్సెంట్ అని చెప్పి వాళ్ళు నిర్మోహమాటంగా అడిగి తీసుకుంటున్నారు. అది అది ఎందుకు వాళ్ళు టెన్ పర్సెంట్? అదే మొత్తం ఆ డబ్బులు తీసుకొచ్చి లేని వాళ్ళు అందులో ఎవరైతే ఉంటారో, అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్యామిలీకి ఇవ్వచ్చు కదా. వాళ్ళ ఎన్నో ఆర్థిక అవసరాలు ఉంటాయి, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఇవ్వరు, అస్సలు ఎటువంటి పరిస్థితులు ఇవ్వరు. చాలా ఉన్నాయండి. అలాగే క్రిస్టియన్ ముస్లిమ్స్లో కూడా అంతే అండి. వాళ్ళ పరిస్థితి దీనావస్థలు విపరీతంగా ఉన్నాయి. వందల వేల ఎకరాలు ఉన్నాయి మన ఇండియాలో. మరి వాళ్ళందరికీ పంచి ఇవ్వట్లేదు. ఏమోనండి, నిజంగా మతం గొప్పది అనుకుంటే ఆ మతాల గురించి వచ్చి మతాలను పో మతాలను పోషించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి మరి. అప్పుడు మతం గొప్పదని ఒప్పుకుంటాను. ఆ మతాలు కూడా గొప్ప కాదండి. కేవలం ఎటు తిరిగినా కూడా ఫైనాన్షియల్ మ్యాటర్ కాడికే వస్తాయి. ఏదైనా సరే మతమైనా కులమైనా ఏదైనా కూడా మాట్లాడేటప్పుడు ఎండ్ ఆఫ్ the ఫైనల్గా వచ్చేది మనీ మ్యాటర్.
సో మరి ఈ మనీ సంపాదించడం కోసం దాన్ని వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఇలా కావాలంటే అలా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ కులాలకి సంబంధించి ఎడ్యుకేటెడ్ పీపుల్ అన్నా కూడా చాలామంది కూడా ఫస్ట్ మాట్లాడేది మనోడా అని మాట్లాడతారు. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో కులాల మీద విపరీతంగా ఉంది, మామూలుగా లేదండి. కులాల పిచ్చి విపరీతంగా ఉంది. కులం అంటేనే అక్కడ మీకు కులాలకి ఇండియా మొత్తంలో కులాలు అని చెప్పాలంటే నార్త్ ఇండియాలో మహారాష్ట్ర అటువైపు బీహార్ తర్వాత నెక్స్ట్ మీరు చూడాల్సిన ఆంధ్రప్రదేశ్. అలా ఎందుకంటే రాజకీయాల ఆధిపత్యం కూడా కొన్ని కులాలు నడుస్తున్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో రెండు కులాల మధ్య ఆధిపత్య ధోరణి నడుస్తున్నాయి, మిగతా కులాలు నడవట్లా. రెండే రెండు కులాలు పరిపాలిస్తున్నాయి. అన్ని పార్టీలు వాళ్ళే ఉంటారు. ఈ కొత్త పార్టీ పెట్టినా ఫస్ట్ వెళ్ళేది వాళ్ళే, రెడ్డి కమ్మ వెలమలు ఇక్కడ అంతే. ఇంకా మిగతా సామాజిక వర్గాలన్నీ కూడా జస్ట్ ఓటేయడానికే, ఓటు బ్యాంకింగ్ ఇదండి. అంటే నేను ఇక్కడ ఇవాళ మేజర్గా చెప్పాలనుకున్నది ఏంటంటే మతం గొప్పదా కులం గొప్పదా అంటే రెండూ కాదండి. మానవ సేవ అనేది చాలా గొప్పది. మనిషికి మంచి చేయాలన్న కాన్సెప్ట్ మనుషులు ఎప్పుడైతే అనుకుంటారో వాడు నిజమైన దేవుడు. మన అవసరానికి మన మిత్రుడైనా మన ఎవరైనా సరే. ఎందుకంటే ఈ రోజుల్లో ఫ్యామిలీ రిలేషన్స్ ఎక్కడా కూడా కరెక్ట్గా లేవు, ఎవరికి కూడా లేవు. ఏదర్ వైఫ్ ఆర్ హస్బెండ్స్, అలాగే ఫ్యామిలీలో సిబ్లింగ్స్ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరైనా సరే వాళ్ళు బయటికి చెప్పే మాటలకి రియాలిటీకి చాలా తేడా ఉంటాయి. మీకు ఇంట్లో కనుక నిజంగా అవసరం వస్తే మీరు వెళ్ళి అడిగి చూడండి. ఇప్పుడు బ్యాంకింగ్ ఇండస్ట్రీ అంతగా పెరగడానికి కారణం ఏంటంటే ఒకప్పుడు ఫ్యామిలీస్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, పది మంది ఇరవై మంది ముప్పై మంది ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు. ఎవరికన్నా ఒకరికి ప్రాబ్లం అనిపిస్తే ఆ అందులో ఎవరో ఒకళ్ళు వచ్చి గబాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు. అన్నదమ్ములు పది మంది ఐదుగురు అన్నద అక్క చెల్లెలు ఉండేవాళ్ళు ఆ జనరేషన్లో. అందుకే బ్యాంకింగ్ ఇండస్ట్రీకి ఎవరు వెళ్ళా, డబ్బుకి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు కాదు, ఫ్యామిలీ పర్సన్కి రిలేషన్కి ఇచ్చేవాళ్ళు. ఈ రోజుల్లో మనిషికి రిలేషన్ లేదండి, కేవలం మనీకి రిలేషన్, మనీ రిలేషన్. మనీ కనుక ఇవ్వకపోతే ఈవెన్ దో మదర్ అయినా ఫాదర్ అయినా చంపేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు మనం ఉన్నామండి. ప్రజెంట్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా అలాగే నడుస్తున్నాయి. కాబట్టి నేను మతాలైనా కులాలైనా సరే ఆధిపత్య ధోరణి కోసమే నడిపిస్తున్నారు తప్ప అక్కడ ఎవ్వడు కూడా ఎవరైనా ఏ కులమైనా సరే అగ్ర కులం లేదు నిమ్మన కులం లేదండి, అన్ని కులాలు ఒకటే, అందరూ ఒకటే. మనిషి మనిషిగా పుట్టాం. ప్రాణం పోతే అందరికీ ప్రాణాలు పోతే, ప్రాణం ఉంటే మనిషి, ప్రాణం పోతే శవం. అదే అది ఎంత గొప్పోడైనా సరే శవంగా తీసి అవతల పడేస్తారు. సో కాబట్టి సందర్భాన్ని బట్టి మాట్లాడే వ్యక్తుల గురించి చూడకుండా నేను అనేది ఏంటంటే మతాలకి చాలా ప్రాచుర్యం మన ఇండియాలో, దాన్ని పీక్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. ఎడ్యుకేటెడ్ అయిన తర్వాత దాన్ని ఇంకా పీక్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. మాట్లాడే ముందు చివర జై శ్రీరామ్ అనడం, లేకపోతే ఈడికే భక్తున్నట్టు మాట్లాడడం. కులాలు కూడా అంతే, కులాలు కూడా చివర ట్యాగ్ లైన్లు పెట్టుకోవడం ఐడెంటిఫికేషన్ కోసం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మేమెంతో ప్రత్యేకం, మీరందరూ వేస్ట్ అని చెప్పడం. సో కాబట్టి ఈ రెండింటిని నమ్మకుండా మీరందరూ కూడా మ్యాక్సిమం నాకు తెలిసి, అంటే నేను మనసుకు అనిపించింది చెప్తున్నాను. ఇక్కడ చాలామంది కూడా ఏంటంటే ఆ వీడియోలు హైట్ అవ్వాలి, లేకపోతే మీకు యూట్యూబ్లో ఛానల్ సంపాదించుకోవాలనో లేకపోతే కాదు, నా మనసుకి అనిపించి నాకు దాని మీద చెప్పాలి, నలుగురికి ఏమైనా ఐడియా ఉండి మీకు తెలిసే ఉంటుంది, తెలిసినా కూడా నా వంతుగా నేను చెప్పాలనుకున్న ఉద్దేశంతో వీడియోలు మేకింగ్ చేస్తున్నాను తప్ప వేరే ఉద్దేశం అయితే కాదండి. కొన్ని కొన్ని కాన్సెప్ట్స్ ఎప్పుడు కూడా నేను పాలిటిక్స్ మాట్లాడుతున్నాను, మిత్రుడు సలహా ఇచ్చాడు. ఎప్పుడు పాలిటిక్స్ అనేది ఏంటంటే జనరల్గా వినే వాళ్ళకి కూడా ఎలా ఉండాలంటే ఇబ్బందిగా ఉంటుంది. సో మనకు కూడా ఇక్కడ ఏంటంటే కంపల్సరీగా ఒక్కసారి కూడా దీని గురించి అవుట్ ఆఫ్ టాపిక్లో దాంట్లో మనకు ఉన్నంత వరకు నమ్మ అనిపించినంత వరకు క్లారిటీ ఇవ్వడం కోసం నేను మాట్లాడాను. సో కాబట్టి దీని గురించి ఒకసారి ఆలోచిస్తారనుకుంటున్నాను. మతం గొప్పదా కులం గొప్పదా అంటే ఏది రెండు కాదు. మానవ సేవ, మనసుకు నచ్చింది చేయడం, మనసుని గట్టిగా నమ్మడం, భరోసా, ఫస్ట్ పాజిటివ్ థింకింగ్, మనం చేయగలుగుతాం, మనకంటూ దేవుడు ఉన్నాడనే నమ్మకం, ఏ దేవుడైనా సరే. అందుకే దేవుళ్ళు భూతదేవ, గాలి దేవుడు, సూర్యుడు, ఇవే దేవుడు. సూర్యుడు కనపడిపోయినా మనం ఉండలేం, ఎక్కువసేపు చీకట్లో ఉండలేం, ఎక్కువసేపు వెలుగులో ఉండలేం, ఎక్కువసేపు చలికి ఉండలేం, ఎక్కువసేపు వేడికి ఉండలేం. సో మన బాడీని మనకి అన్ని క్లైమేట్లకి కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తాం, అదే జీవితం. సో కాబట్టి నేను అనుకున్నది కూడా ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా మీ రిలేషన్స్, ఫ్యామిలీ రిలేషన్స్కి ప్రయారిటీ ఇవ్వండి. ఫ్యామిలీలో ఎవరున్నా సరే, పెద్దవాళ్ళు ఉన్నా మనకు పిల్లలున్నా వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్స్ ఎప్పుడప్పుడు చెప్తూ ఉండండి కంపల్సరీగా. అయిన వాళ్ళకి మన సపోర్ట్ ఉండాలి ఎప్పుడు అని చెప్పండి. మనోధైర్యాన్ని ఇవ్వండి. ఫస్ట్ మీరు డబ్బులు ఇచ్చేయమని చెప్పట్లా, మనోధైర్యం. మనోధైర్యం ఇప్పుడు చాలామంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం కూడా అదే అండి, మనోధైర్యం లేక. ఎందుకంటే ఫాదర్ అండ్ వైఫ్ ఇద్దరు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు జాబులు చేసుకొని, లేకపోతే ఇద్దరు వేరే బిజినెస్లు బిజీ అయిపోయి సంపాదనలు బిజీలో ఉండి పిల్లల్ని కంప్లీట్గా వదిలేసి వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అనాథాశ్రమాల్లో పెట్టి, వృద్ధాశ్రమాల్లో పెట్టి, సో ఆ పిల్లలకు కూడా సరైన భరోసా లేక సింగిల్గా ఉండి ఏది కూడా తట్టుకోలేని స్టేజ్లో పిల్లలు ఉంటున్నారు. అందుకే వాళ్ళు చాలా తొందరగా హ్యాంగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఐఐటీలో చదివే పిల్లలైనా, లేకపోతే మెడికల్లో చదివి ఎంబీబీఎస్ చేసే పిల్లలైనా, ఏదైనా ఆర్థికంగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే తట్టుకోలేని స్టేజ్ వెంటనే ఫాస్ట్ డెసిషన్ తీసుకుంటున్నారు. సో అలాంటి వ్యక్తులకి మెంటల్గా మనం భరోసా ఇవ్వండి. ఇప్పుడు మనకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అందరికి కూడా మేజర్ ఎక్కువ మందికి స్టార్ట్ అయినాయండి అలా. కాబట్టి మన ఫ్యామిలీ రిలేషన్స్లో కొంచెం రిలేషన్స్ మెయింటైన్ చేస్తే ఆ భరోసాలు ఎవరికి లేకుండా మనోధైర్యంతో ఉంటారు. అందరూ కూడా అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. కాబట్టి నేను మనస్ఫూర్తి చెప్పేది అంటే ఆ రెండు కాకుండా మనోధైర్యాన్ని నమ్మండి. ఏదైనా సరే చాదస్తాలకు పోకుండా అమావాస్యలు పౌర్ణమిలు నీ మనసు కనిపిస్తే చేయండి, లేకపోతే లేదు. ఎవరో చెప్పారని ఎవరు చేయకండి. ఇప్పుడు మీకు చెప్పేవాడు కూడా ఒక మనిషే, వాడు అవసరం కోసం నీకు ఏదో చెప్తున్నాడు, వాడు వాడు పబ్బం గడపడం కోసం చెప్తున్నాడు, నీకు అది చేయాలి ఇది చేయాలి అవన్నీ. మనకు యాక్చువల్గా మతాలు ఎప్పుడు బాగా విపరీతంగా పెరుగుతాయంటే ఆర్థికంగా లేని సమయాల్లో, ఆర్థికంగా లేనప్పుడు, అలాగే నిరక్షరాస్యత బాగా ఎక్కువ ఉన్నప్పుడు, ఆ రెండు సందర్భాల్లోనే మతాలు అనేవి విపరీతమైన మార్పులు జరుగుతూ ఉంటాయండి. అసలు మన మేజర్గా జరిగింది కూడా అదే. బాగా డబ్బులు ఉన్నవాడు ఇప్పుడు చూడండి ముఖేష్ అంబానీ, యాక్చువల్గా మనకు అందరూ కూడా ఆ టైంలో మ్యారేజ్ చేయరు. మరి ముఖేష్ అంబానీ మ్యారేజ్ చేసి వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ చేసాడు, ఎందుకనే? డబ్బున్నోడికి ఏమి ఉండదండి. డబ్బున్నవాడు అందరూ చుట్టాలే, డబ్బు లేకపోతే చుట్టాలు ఎవరు ఉండరు. ఆర్థికం, ఫైనాన్షియల్ మ్యాటర్. సో కాబట్టి ఈ రెండు కాదు, అన్నిటికంటే ముఖ్యమైనది ఫైనాన్షియల్ మ్యాటర్. ఆ రెండు కరెక్ట్గా ఉంటే మిగతావన్నీ కూడా నడుస్తూనే ఉంటాయి, అది పెద్ద మ్యాటర్ కాదండి. సో కాబట్టి కులం గొప్పదా మతం గొప్పదా అంటే ఆ రెండు కాదు, డబ్బులు గొప్పవి. డబ్బున్నవాడే మహారాజు. అదే అండి. Thank you.